ఓం శ్రీ మాత్రే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీ కృష్ణాయ నమః. అందరికీ నమస్కారం అండి. కార్తీక మాసం ఇరవై ఒకటవ అధ్యాయం ఇరవై ఒకటవ రోజులో వచ్చామండి. వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఇదే మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ట్యాప్ చేసి ఆల్ అని బటన్ క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇరవై ఒకటవ అధ్యాయం పురంజయుడు కార్తీక ప్రభావము నిరూట. ఈ విధంగా యుద్ధమునకు సిద్ధమై వచ్చిన పురంజయునకు కాంబోజాది భూ భూపాలునకు భయంకరమైన యుద్ధం జరిగినది. ఆ యుద్ధంలో రథికుడు రథికునితోనూ అశ్వసైన్యము అశ్వసైన్యముతోనూ గజసైన్యము గజసైన్యముతోనూ పదాతులు పదాతి సైనికులు మల్ల మల్లులు మల్ల యుద్ధ నిపుణులతో ఖడ్గ గద బాణ పరశువు మొదలగు ఆయుధాలు ధరించి ఒండూరు ఢీకొనుచు హుంకరించుచు సింహనాదములు చేయుచు శూరత్వ వీరత్వములు చూపుకొనుచు భేరీ దుందుభులను వాయించుకొనుచు శంఖములు పూరించుకొనుచు ఉభయ సైన్యములు విజయకాంక్షకులై పోరాడిరి. ఆ రణభూమి నందు చూచున్న విర్రవీగి రథపు గుట్టలు, తెగిపడిన మొండెములు, తొడలు, తలలు, చేతులు హాహాకారాలతో దీనావస్థలో వినిపిస్తున్న ఆక్రందనలు, పర్వతం వలె పడిపోయి ఉన్న ఏనుగులు, గుర్రములు కళేబరాల దృశ్యములే ఆ మహాయుద్ధమును వీరత్వము జూచి చనిపోయిన ప్రాణులను తీసుకెళ్ళడానికి దేవదూతలు పుష్పక విమానంపై వచ్చిరి. అటువంటి భయంకరమైన యుద్ధం సూర్యాస్తమయం అవు అవు వరకు జరిగింది. కాంబోజిరాజా భూపాలునకు సైన్యము చాలా నష్టమైనది. అయినను మూడు అక్షౌహిణులను పురంజయునికి సైన్యము నెల్ల అతి సాహసముతో పట్టుదలతో ఓడించినది. పెద్ద సైన్యం పురంజయునికి అపజ పెద్ద సైన్యమున్న పురంజయునికి అపజయమే కలిగినది. దానితో పురంజయుడు రహస్య మార్గము నుంచి శత్రువులు కంటపడకుండా తన గృహానికి పారిపోయెను. బలోపేతములైన శత్రురాజులు రాజ్యమును ఆక్రమించుకున్నారు. పురంజయుడు విచారంతో సిగ్గుతో దుఃఖించుచుండెను. ఆ సమయంలో వశిష్ఠుల వారు వచ్చి పురంజయునికి ఊరడించి, రాజా, మునుపొకసారి నీ వద్దకు వచ్చి తిని. నీవు ధర్మమును తప్పినావు. నీవు చేస్తున్న దురాచారాలకు అంతులేదు. ఇకనైనను సన్మార్గుడవై ఉండుము అని హెచ్చరించి తిని. అప్పుడు నా మాటలు వినలేదు. నీవు భగవంతుని సేవింపక అధర్మపరుడవై ఉన్నావు. ఉన్నందునే ఈ యుద్ధంలో ఓడి రాజ్యమును శత్రువులకు అప్పగించితివి. ఇప్పటికైనా నా మాట ఆలకింపుము. జయాపజయాలు దైవాధీనములు ఎరుగు. నీవు చింతతో కృంగిపోవుట ఎలా? శత్రురాజులను యుద్ధంలో జయించి నీ రాజ్యము నీవు తిరిగి పొందవలెనన్నా.
నా హితోపదేశం ఆలకింపు. ఇది కార్తీక మాసం. రేపు కృతికా నక్షత్రంతో కూడిన పౌర్ణమి. ఆ రోజున స్నానాది నిత్యకర్మలను ఆచరించి దేవా దేవాలయమునకు వెళ్ళి దేవుని సన్నిధాన దీపారాధన చేసి భగవన్నామస్మరణ చేయుచు నాట్యము చేయుము. ఇంట్లో నడిచినచో నీకు పుత్ర సంతతి కలుగును. అంతేగాక శ్రీమన్నారాయణుడికి సేవించుట వలన శ్రీహరి మిక్కిలి సంతోషముతో నీ శత్రువులను దునుమాడుటకు నీకు చక్రాయుధమును కూడా ప్రసాదించును. కనుక రేపట్లు చేసి పో చేసిన ఎడల పోగొట్టుకున్న రాజ్యమును తిరిగి పొందగలవు. నీవు అధర్మపరుడవై దుష్ట సహవాసం చేయుట చేయుట చేత గత నీకు అపజయం కలిగినది. గాన లెమ్ము, శ్రీహరి మందిరంలో దలచి నేడు తెలియజేసినట్లుగా చేయుము అని హితోపదేశము చేశాను. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి ఇరవై ఒకటవ అధ్యాయం సంపూర్ణం. సర్వేజన సుఖినో భవంతు.